శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ ఈ మారడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, ఆ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా ఇష్టపడుతూ ఉంటారు కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంతా ఇష్టపడ్డము. అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా వీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే చా ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొల్పడం నెల నెలకొల్పడం ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. మీరు పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా మకర రాశి, మకర రాశి వాళ్ళు ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో సమ అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. మకర రాశి వాళ్ళకి శని యోగకారకుడు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప ఏడున్నర సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాశ్యాధిపతి కాబట్టి. కాకుండా అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. ఏడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు స్టార్ట్ మేష రాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది. ఇది కూడా తెలుసుకోవాలి. మంచి మంచి రాశిలో చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం, సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని భావ శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. మిథున రాశి గురించి తెలుసుకుందామండి. శని భగవానుడు శనేశ్వరుడు మా మీకు మీనరాశిలోకి వస్తున్నాడు. మార్చి ముప్పై తారీఖు నుంచి రావడం జరుగుతుంది. దశమ స్థానంలోకి వస్తున్నాడు. శనీశ్వరుడు మారడం వల్ల ఉపయోగాలు ఏంటంటే గంగా స్నానవాన్ గంగా స్నానవాన్ లుబ్ధి కృషిపర పిత్త శరీర గ్రామాధికర్త అలాగే జన్మభూమి పరిత్యాగ దూరదేశో జీవనోపాయ. అంటే దశమంలో శని ప్రభా శని ప్రవేశించడం వల్ల గంగా స్నానం చేసే అదృష్టం కలుగుతుండోయ్. అబ్బో ఎంత అదృష్టం! అలా అంతేకాకుండా లోభి అంటే కొద్దిగా డబ్బులు తక్కువ ఖర్చు పెడుతుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆచితూచి ఖర్చు పెడుతుంటారు. అప్పుడు అనవసరపు అనవసరపు ఖర్చులు పెట్టరు, అవసరమైతేనే ఖర్చులు పెడుతుంటారు. అంతేకాకుండానండి మీకు జనరల్గా వ్యవసాయం అంటే ఇష్టపడ్డము, వ్యవసాయ భూములు కలిగి ఉండడము జరుగుతుంది. కొద్దిగా శరీరంలో పెద్ద శరీరం అంటే కొద్దిగా శరీరంలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. గ్రామానికి అధికారిగాను అదే జన్మభూమి వదిలి దూరదేశంలో జీవనోపాధి కోసము వెళ్ళేటట్టుగా వెళ్తారు. మీ జాతకంలో కూడా చూసుకోండి, దశమ స్థానంలో కనుక శని ఉంటే ఉన్న ఊరు నుంచి వదిలి జీవనోపాధి కోసము దూరదేశాలు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా దశమంలో శని ఉన్నాడంటే ఖచ్చితంగా మీరు గంగా స్నానం చేసి తీరాల్సిందే, చేస్తారు కూడా. ఒక గ్రామానికో లేక పట్టణానికో లేకపోతే మీ చుట్టూ పరిసర ప్రాంతంలోనో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయని చెప్తూ ఉంటాం అనమాట. అంతేకాకుండా మీ శని పన్నెండో భావాన్ని చూడ మీ రాశి నుంచి పన్నెండో భావం వృషభ రాశిని, కన్యా రాశిని చతుర్థ భావాన్ని, సప్తమ భావాన్ని కూడా చూ శని భగవాను చూస్తున్నాడండి. సో కొంచెం ఇలా చూ చూడడం వలన మీ రాశ్యాధిపతి బుధుడు కూడా శనీశ్వరుడికి మిత్రుడు అవ్వడం వలన మీకు మంచి జరగడానికి, మంచి చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా అండి ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ. దశమ స్థానం ఉన్నాడు కాబట్టి, శని ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ఎక్కువగా ప్రమోషన్స్ వస్తాయి. మీ ప్రమోషన్స్ రావడం కోసము ఈ పై అధికారుల యొక్క సపోర్టు ఎక్కువ ఉంటుంది. దాని వలన పని భారం కూడా పెరిగి మీకు అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటాయి. కొద్దిగా మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసిందండి. మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. అందువలనే ప్రతి విభాగ అన్ని ప్రతి పనిలోనూ విజయం సాగి విజయం సాధిస్తూ ఉంటారు. అనేక విధాలుగా మీరు ధనం రావడానికి అవకాశం ఉంది. కొద్దిగా ఖర్చులు కూడా తగ్గించుకుంటే మంచిది. అంతేగా ఫ్యామిలీ లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయండి. అవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఎక్కువనే. ముఖ్యంగా మరీ ముఖ్యంగా చూస్తే జూలై నుంచి నవంబర్ నెలలో మాత్రమే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎందుకంటే శని వక్రగతిలో ఉంటాడు. అప్పుడు మీ ఆరోగ్యాన్ని మీరు బాగా చూసుకోవాలండి. చాలా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి మీ ఆరోగ్యాన్ని. అంతేకాకుండా మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కూడా అంత బాగుండదు. మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, ఆరోగ్య భద్రతని కాపాడే బాధ్యత మీదే. మీ ఆరోగ్యాన్ని చూసుకుంటూ మీ తల్లి మీ తల్లి పేరెంట్స్ ఆరోగ్యం చూసుకోవాలి. అంతేకాదండి, స్పౌజ్ అంటే భార్య కానీ భర్త కానీ యొక్క రిలేషన్స్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ని మీ తెలివితేటలతోటి, మీ ఇంటెలిజెన్స్ తోటి, మీ యొక్క ఒక విధమైన ఆలోచనతోటి వాటన్నింటినీ అంటే ప్రాబ్లమ్స్ సమస్య పోయేట్టు మీరు చూడాల్సిందే. సప్తమ భావాన్ని సప్తమ భావాన్ని అంటే జనరల్గా సప్తమ భావాన్ని శని చూడడం వలన చిన్న చిన్న problems, good relations with your spouse అంటారు చూసారా, అంటే మంచి రిలేషన్స్ మీ స్పౌజ్ తోటి మెయింటైన్ చేయాలి. అంటే భార్యాభర్తల యొక్క అనురాగము, ఆప్యాయత, అనురాగం ఎక్కువ చూపించాలి. భర్త మీద కానీ భార్య గారి మీద చేయాలి. ఏం భయపడాల్సిన అవసరం లేదండి. గురు దృష్టి కూడా సప్తమ స్థానానికి లేదా మిథున రాశి నుంచి అదొకటి కాపాడుతూ ఉంటాడు. శని భగవాన్ సప్తమ స్థానం చూస్తున్నాడు కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడు, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ ఈ శని ప్రభావం లీగల్ మ్యాటర్స్లో మీరు సక్సెస్ అవుతారు ఉండవు, అనుకూలంగా వస్తాయి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే లీగల్ మ్యాటర్స్, మీకు కానీ లీగల్ మ్యాటర్స్ ఉంటే వాటిలో భగవంతుడి దయ వలన, గాయత్రి దేవి యొక్క ఉపాసన వలన, మీ గాయత్రి దేవి ఉపాసన చేస్తూ ఉంటారు, ఉపాసన కానీ మంత్ర జపంగా చేస్తుంటారు, చివరిలో చెప్తారు రెమెడీ చేయడం వలన ఈ లీగల్ మ్యాటర్స్లో మీరు బాగా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చే అది అది అదృష్టం అండి. ఈ శని యొక్క మార్పు వలన మీ కోరికలు కూడా నెరవేరుతాయండి. అష్టమ స్థానాధిపతి కూడా అయ్యాడు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు. దానివల్ల మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. మీ ఎఫర్ట్సే మీకు సక్సెస్ దారితీస్తాయి. మీ కష్టమే మీకు విజయం కా విజయానికి మెట్లు అంటాం సరే, అవి బ్రహ్మాండంగా ఉందండి. అంతేకాకుండా అన్ని కోరికలు మీరు నెరవేరుతాయి. జీవితంలో ఒక సక్సెస్ అనేది సాధించి తీరుతారు. స్టెబిలిటీ అనేది మీకు వస్తుంది. మీ పిల్లలతోనూ, మీ తల్లిదండ్రులతోనూ, అలాగే మీ భార్యాభర్తలతోనూ, భార్యాభర్తలు కలిసి ఉండడంలోనూ చాలా అదృష్టంగా బాగుంటారు. అలాగే మీకు స్టెబిలిటీ, జీవితంలో ఒక స్టెబిలిటీ రావడము, పొలిటికల్ రంగంలో బాగా డెవలప్ అవడము, లీగల్ మ్యాటర్స్లో దేవుడి దయ మీకు అనుకూలంగా పరిస్థితులు రావడము, దానివల్ల పరిస్థితులు చక్కబడిపోవడం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏం భయపడాల్సిన అవసరం లేనే లేదు. అందుకనే యాక్చువల్గా మీ పన్నెండో భావాన్ని కూడా చూస్తుండడం వలన, ఫస్ట్ పాయింట్ పన్నెండో భావాన్ని చూడడం వల్ల శని భగవానుడు మీ ఆదాయంలో కొంత ఖర్చులు అధికంగా కనిపిస్తుంటే సేవ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. మీ ఖర్చులు ఉంటాయి, మీరు ఆదాయాన్ని సేవింగ్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మేబీ ఫారిన్ కంట్రీస్, ఫారిన్లో వెళ్ళాలని, ఫారిన్లో సెటిల్ అవ్వాలని, ఫారిన్లో ఉద్యోగం చేయాలని, అక్కడ చ అక్కడ ఉండాలని చాలామంది కోరికలు ఉంటాయి. మీ మిథున రాశి వాళ్ళకి బాగా ఉన్నాయి, వెళ్తారు, అక్కడ వెళ్తారు, స్టాంపింగ్ అవుతుంది, విదేశాల్లో మంచి బాగా ఉద్యోగము, వ్యాపారాలు, ఇంటర్నేషనల్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లోని, ఇంటర్నేషనల్ బిజినెస్లో కానీ వీటిల్లో మీరు ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా మీ ఫోర్త్ భావాన్ని కూడా చూస్తానండి. మిథున రాశి వాళ్ళకి ఫోర్త్ భావం చూడడం వల్ల ఇందాక చెప్పారు పేరెంట్స్ అన్నాను కదా, తల్లి గారికి ముఖ్యంగా కొద్దిగా అనారోగ్య సమస్యలు మీకు వస్తాయండి. ఆవిడని చాలా జాగ్రత్తగా చూసుకుందాం మనం మీరు అలా. అంతేకాకుండా మీ విద్యలో ఇందాక చెప్పినట్టుగా విద్యలో ఆటంకాలు ఎదురవుతుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. సంగీతం పట్ల మీకు ఎక్కువ ఇష్టం ఉంటుంది, దాంట్లో కొంచెం మీరు కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. మీ పిల్లల పట్ల, మీ పిల్లల ఆరోగ్యం పట్ల, మీ పిల్లల చదువు పట్ల, మీ చదువు పట్ల ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి.
ఎక్కువగా ఆధ్యాత్మిక విద్య, ఎక్కువగా మెడి మెడిటేషను అంటే జరా యోగా, ఇవన్నీ మెడిటేషన్ యోగాలు చేస్తూ ఉండాలి. వాకింగు ఇవన్నీ కూడా మీ ఆరోగ్యానికి మెయిన్ ఇంపార్టెంట్. శని భగవానుడు అలా చేస్తాడు కూడా, మీరు కష్టపడి చేస్తూ ఉంటాడు. దానివల్ల మీకు మంచి మంచిగా జరుగుతుంది. కాకపోతే మీకు ఏదైనా కొనాలన్నా ఏదైనా ప్రతి వస్తువులను ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి కొంటుంటారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చిన్న చెప్పినట్టుగానే వ్యాపారాల్లో కూడా మీకు నష్టాలు, కొద్దిగా చిన్న చిన్న మనస్పర్ధలు, మీ బిజినెస్ పార్ట్నర్స్ వలన చిన్న చికాకులు వస్తాయి. భయపడకండి, మంచి యోగాన్ని కలుగుతుంది. మీకు సంపూర్ణమైన గురుదృష్టి కూడా ఉంది కాబట్టి సప్తమ స్థానానికి స్పౌజ్ విషయంలో మీరేం భయపడ చింత చింత అంటే ఆలోచించాల్సిన విషయం లేదు. ఒక పక్కన శని భగవానుడు, ఒక పక్కన గురుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. మనం శనీశ్వరుడు గురించి చెప్పుకుంటాం అంటే దశమంలో శని ఉన్నాడు కాబట్టి, దశమంలో శని ఉన్నాడంటే ఇందాక ఇందాక చెప్పినట్టుగానే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశాలు వస్తాయి. అలాగే శని భగవానుడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి యోగము కలిగించడము, పదవులు ఇవ్వడము అవకాశం ఉంటుందండి. అని అష్టమాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా చ ఉద్యోగంలోనూ అలాగే మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లోనూ, అంతేకాకుండా ఈ పొలిటికల్ రంగంలో కూడా కొద్దిగా చికాకులు, కో మనస్పర్ధలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. దశమ శని కాబట్టి మిమ్మల్ని బాగా డెవలప్ చే ఖచ్చితంగా బాగుంటుంది. ఇందాక చెప్పినట్టుగానే అదృష్టం అంటే గంగా స్థానం, అంటే పుణ్యనదుల స్థానాలు, దైవ దర్శనాలు, శివాభిషేకాలు చేసుకుంటారు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారండి. అమ్మవారు అంటే పార్వతి అమ్మవారు కానీ గాయత్రి అమ్మవారు. గాయత్రి ఉపాసన చేసిన వాళ్ళకి, సూర్య భగవాన్ ఆరాధన చేసే వాళ్ళకి మీరే చాలా మంచి యోగం కలుగుతుందండి. అంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని, నమస్కార పీరియడ్ కదా సూర్య భగవానుడు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు. అంతేకాకుండా శనీశ్వరుని ఎట్టి పరిస్థితులు మీరు వదలకూడదండి. ఆయనకి మందపల్లి కానీ మీకు దగ్గరలో ఉన్న క్షేత్రాల్లో కానీ వెళ్ళి తైలాభిషేకాలు మీకు అడపాదడపా చేసుకుంటే సరిపోతుంది, మంచి జరుగుతుంది. ముందు ఉద్యోగంలో బాగా డెవలప్ అవుతారు. సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి, అందరూ డెవలప్ డౌట్ లేదు. ఇంతకుముందు ఉద్యోగాలు పోయేవి, ఇప్పుడు ఉద్యోగ భద్రత ఏర్పడుతుంది కంటే ఏం భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మీ మిథున రాశిలో చాలా బాగుంది. ముఖ్యంగా అన్నదానం చేయాలండి, పెద్దల్ని పూజించడము, తల్లిదండ్రులు సేవ చేసుకోవడము, అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వలన, శనీశ్వరుడికి అభిషేకాలు చేయడం వలన, అఖండ దీపారాధన వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేయడం వలన అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారు. శనీశ్వరుడు వల్ల వచ్చే కలిగే దోషాలు కూడా మీకు చాలా మటు తగ్గిపోతాయి. అందుకని స్పిరిచువల్ డెవలప్మెంట్ మీకు ఉండాలి, ఉంటాయి కూడా.